అంశము: పునరుత్థానము యొక్క ప్రయోజనాలు. యేసుక్రీస్తు చేసిన ప్రతి దాని వెనుక ఒక కారణము, ఒక రహస్యము ఉన్నది. సిలువలో మరణించుటకు ఒక కారణముంది. రక్తాన్ని చిందించడంలో గొప్ప కారణముంది. పునరుత్థానములో కూడా గొప్ప అర్థము, ఆశీర్వాదము ఉంది. పరలోకమునకు వెళ్ళిపోవడంలో గొప్ప ఆశీర్వాదం ఉంది. ఈరోజు యేసుక్రీస్తు యొక్క పునరుత్థానాన్ని జ్ఞాపకము చేసుకుందాం. ఎందుకు ఈ దినాన్ని పునరుత్థాన దినము అంటున్నాము? ప్రపంచవ్యాప్తంగా ఈ ఈస్టర్ని జరుపుకుంటున్నారు కదా. పునరుత్థాన శక్తి చరిత్రను మార్చివేస్తుంది. అది చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోయింది. ఈరోజు కూడా జీవితాలను మార్చగలదు. ఈ పునరుత్థాన శక్తి ఈ రోజుకు కూడా జీవితాలను మార్చగలదు. ఈ పునరుత్థాన శక్తి ఒకరోజు సమస్తాన్ని మార్చివేస్తుంది. యేసుక్రీస్తు పునరుత్థానము ద్వారా మూడు కార్యాలు చేసినాడు. సాతాను తలను చెతగొట్టాడు, సాతానును జయించాడు, సాతాను శక్తిని జయించాడు, పాపమును జయించాడు. ఈ లోకములో ఉన్న పాపకార్యములన్నిటినీ రూపుమాపినాడు. పాపపు శక్తిని జయించాడు. ఆయన మరణమును జయించాడు. ఈ లోకములో అందరూ మరణమునకు భయపడతారు. కలెక్టరు, గవర్నరు, ప్రధానమంత్రి, రాష్ట్రపతి, డాక్టర్స్, సైంటిస్టులు కూడా అందరూ కూడా మరణమునకు భయపడతారు. ఎవరికి కూడా మరణము పైన అధికారము కానీ, నిర్ణయము కానీ, శక్తి కానీ లేదు. ఒక వ్యక్తికి మాత్రమే మరణం పైన అధికారం ఉంది. ఆయన ఎవరంటే యేసే మరణమును జయించాడు. ఓ మరణమా నీ ముల్లెక్కడ, ఓ మరణమా నీ విజయం ఎక్కడ అని సవాల్ చేసినాడు. ఎగ్జామ్ మీరు సిలువ యొద్దకు వెళ్ళినప్పుడు నీ పాపపు వస్త్రములను తీసివేసి ఆయన తెల్లని వస్త్రములు ధరింపజేసి నిన్ను పరిశుద్ధుడుగా మార్చుతాడు. యోహాను 21:15. యేసు రక్తము ద్వారానే పరిశుద్ధంగా మార్చబడుతున్నావు. దేవునితో సమాధానం పొందుతున్నావు. నీవు ఆత్మలో అభివృద్ధి పొందుతావు. మానసికంగా సమాధానంగా ఉంటావు. నీలో ఉన్న ఆవేశము, కోపము బాగుపడతాయి. శారీరకంగా బాగుపడతావు. ఆర్థికంగా బాగుపడతావు. నీ జీవితంలో ప్రతి విషయంలోనూ అభివృద్ధికి వస్తావు. జ్ఞానంలో ఎదుగుతావు. సమాజంలో ఎదుగుతావు. ఇవన్నీ యేసుక్రీస్తునందు బాప్తిసం తీసుకున్నప్పుడు జరుగుతున్నాయి. సర్వశక్తుడైన పునరుత్థానుడైన యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఆత్మీయ అద్భుత కార్యాలు జరుగుతాయి.
ఆయన పొందిన బాధ, శ్రమ నీకు మరి ప్రయోజనకరంగా ఉంటుంది. యేసుక్రీస్తు వారి యొక్క రక్తము చిందింపబడకుండా ఎవరూ రక్షణ పొందలేరు. ఆయన జయించాడు, మనము గెలిచాం. సాతానుపై అధికారమును మనము పొందుకున్నాం. ఆయన పాపమును జయించాడు, మరణాన్ని జయించాడు, సాతానును జయించాడు. మనకు శత్రువులు, నీకు నాకు ఎవరు శత్రువులు అంటే ఈ మూడే కదా, పాపము, మరణము, సాతాను. వీటిని యేసయ్య జయించాడు. ఈ లోకము ఆయనను సమాధిలో ఉంచలేకపోయింది. యేసుప్రభును ఉంచిన సమాధి దగ్గరకు పెందలకడనే 4 గంటలకు మగ్దలేన మరియా వెళ్ళి చూచింది. యోహాను 20:15 చదవండి. ఆమె అక్కడికి వెళ్ళి ఏడుస్తుంది. వెంటనే వెళ్ళి శిష్యులకు చెప్పింది, నేను వెళ్ళి చూడగా యేసుప్రభు వారు అక్కడ లేరు, సమాధి తెరవబడింది, ఎవరు మన యేసును ఎత్తుకొని పోయినారు. వెంటనే అందరూ భయపడిపోయినారు. పేతురు యోహానులు డీలక్స్ ట్రైన్ లాగా పరిగెత్తుకుంటూ వచ్చారు. పేతురు సమాధిలోనికి వెళ్ళిపోయారు. ఆయన లోపల చూచాడు. యేసుప్రభు అక్కడ లేరు, అతని శరీరము అక్కడ లేదు, ఆ వస్త్రాలు ఉన్నాయి. తరువాత యోహాను వెళ్ళాడు. ఇద్దరు లోపలికి వెళ్ళి బయటకు వచ్చారు. వెళ్ళిపోదాం పదా అని చెప్పుకొని, మరియా నీవు కూడా వచ్చేసేయ్, ఇక్కడ ఉండవద్దు, ఇంకా చీకటిగా ఉన్నది కదా అని, ఒంటరిగా ఉండవద్దు అని చెప్పి వెళ్ళిపోయారు. ఇది ప్రమాదకర స్థలము. అప్పుడు ఆమె అన్నది, నేను చనిపోయినా చనిపోతాను, బతికినా బతుకుతాను, యేసయ్యను చూచేదాకా నేను రానే రాను అని చెప్పినది. నా యేసు నాకు కావాలి, నా జీవితాన్ని మార్చివేసినాడు, నన్ను రూపాంతరపరిచాడు, నా జీవితంలో నుండి 7 దయ్యాలను వెళ్ళగొట్టాడు. లూకా 8:1-8, యోహాను 8:11-14. ఆమె క్షమాపణ పొందుకుంది. లూకా 7:37-48. ఆమె పరిశుద్ధురాలుగా, నీతిమంతురాలుగా మారిపోయింది. అందుకే ఆమె కన్నీరు కార్చుతుంది. నేను ఇక్కడ నుండి రాను, నా యేసు ఎక్కడ అని అడుగుతూ ఏడుస్తూ ఉంది. అప్పుడు యేసయ్య ఆమె ముందు కనపడ్డాడు. ఒక తోటమాలిగా కనపడ్డాడు. ఆమె అతన్ని చూచి, తోటమాలి, నా యేసయ్యను ఎక్కడకు తీసుకెళ్ళిపోతూ పాతిపెట్టావు చెప్పు, నా యేసును ఎక్కడ పెట్టావు నాతో చెప్పు, నా యేసయ్యను నాతో కూడా తీసుకువెళ్తాను, నా దేవుడు నాకు కావాలి, నా ప్రభువు నాకు కావాలి. రొమ్ము కొట్టుకుంటూ ఏడుస్తూ యేసయ్యను నిలదీస్తుంది. యోహాను 20:15. మీరు ఆ విధంగా ఏడుస్తున్నారా? అటువంటి హృదయం మీరు కలిగి ఉన్నారా? సంఘానికి ఆయన సన్నిధికి వచ్చినప్పుడు ఎటువంటి ఆలోచనతో రండి. నా యేసయ్యను నాతో మోసుకొని వెళ్ళాలి. ఆమె ఎంతటి చక్కటి మాట చెప్పింది కదా. యోహాను 20:15.
యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు? ఎవరిని వెతుకుచున్నావు అని ఆమెను అడుగగా, ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా, నీవు ఆయనను మోసుకొని పోయిన యెడల ఆయనను ఎక్కడ ఉంచితివో చెప్పు, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పెను. ఆమె ఎవరితో మాట్లాడుతుంది? యేసయ్య మహిమ శరీరంలో ఉన్నాడు. ఇంకా ఎక్కువగా గుండె పగిలేగా ఏడుస్తుంది. ఇంకనూ కనపడకపోతే చనిపోతుందేమో. అప్పుడు యేసు ప్రభువు, అమ్మ, ఎందుకు ఏడ్చుచున్నావు? ఎవరిని వెతుకుచున్నావు? యేసు ప్రభు సమాధిలో నుంచి లేచిన తరువాత పలికిన మొదటి మాట ఇది, ఎందుకు ఏడ్చుచున్నావు? ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరిని ఎవరైతే కన్నీరు కార్చి దుఃఖించుతున్నారో వారందరినీ అడుగుతున్నాడు, ఎందుకు ఏడ్చుచున్నారు? ఎవరిని వెతుకుచున్నారు? మీకోసం మరణమును జయించి సజీవుడనై లేచాను. మీ కన్నిటిని ఆనంద బాష్పాలుగా, మీ దుఃఖమును నాట్యముగా మార్చుతాను. బూడిదగానున్న నిన్ను పూదండగా మార్చుతాను అంటున్నాడు. అనేక మందికి జీవితంలో ఆనందం లేదు. పగిలిన హృదయాలతో ఉన్నారు. ఒకరికి ఒకరు అడగడము లేదు, నీ సమస్య ఏమిటి, నీ బాధ ఏమిటి అని అడగడం లేదు. ఎవరికి వారు ఎంజాయ్ చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ సొంత కార్యములనే చూసుకుంటున్నారు. ఎవరైతే కన్నీరు కార్చుతున్నారో వారిని ఎవరు పట్టించుకోవడం లేదు. కానీ నా యేసయ్య పట్టించుకునే మనస్సు, హృదయము కలిగి ఉండాడు. ఆయన అంటున్నాడు, ఎందుకు ఏడ్చుచున్నావు? నీ కొరకు నేనున్నాను కదా. మత్తయి సువార్త 6:28-32 చదివినట్లయితే, నీవు ప్రభువుని వెతికినట్లయితే సమస్తమును నీకు అనుగ్రహించబడుతుంది. సమస్త ఆశీర్వాదాలు, ఐశ్వర్యమును నీకు ఇస్తాడు. మలాకి 3:6-7, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదును. ప్రభువును వెతకండి. యెషయా 55:5-7 వరకు, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెతకుడి. యాకోబు 4:8, దేవుని యొద్దకు రండి, అప్పుడు మీ యొద్దకు వస్తాడు. కీర్తన 55:22, నీ భారం యెహోవా మీదనే మోపము, ఆయన నిన్ను ఆదుకొనును. మత్తయి 11:28, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేసెదను. కీర్తన 68:19, అనుదినము ఆయన మన భారమును భరించుచున్నాడు. సామెతలు 16:3, నీ పనుల భారం యెహోవా మీద మోపుము, అప్పుడు నీ ఉద్దేశములన్నీ సఫలమగును. యిర్మీయా 32:27, నేను యెహోవాను సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏమైనా కలదా? మార్కు 10:27, దేవునికి సమస్తమును సాధ్యమే, రండి, నేను మీకు సహాయం చేస్తాను. ఆమె, ఓ తోటమాలి, నా యేసయ్యను ఎక్కడ ఉంచావో చెప్పు అన్నది. అప్పుడు యేసయ్యకు ఎలా ఉంటుందో చెప్పండి. ఎంతో ఆనందం కలిగి ఉంటుంది కదా.
యేసు ప్రభువు వెంటనే మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు చూచి రబ్బూని, బోధకుడా అని పిలిచెను. వెంటనే పాదాలు పట్టుకొనబోయింది. వెంటనే నీవు నన్ను ముట్టుకోవద్దు, ఇంకా నేను తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు, నా రక్తాన్ని తండ్రికి అప్పచెప్పాలి అన్నాడు. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడును అయిన ఆయన యొద్దకు నేను ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పుము అనెను. నేను తిరిగి లేచానని అందరికీ చెప్పు అనెను. పునాది లాంటి ఈ వార్తను తీసుకొని లోకానికి చెప్పిన మనిషి స్త్రీ. ఆమె మగ్దలేన మరియ. యేసుప్రభు వారితో ఎన్నిక చేయబడి అపొస్తలులుగా, యేసుప్రభు వారితో ఎన్నిక చేయబడి అపొస్తలులుగా శిష్యులుగా పిలువబడుతున్న వారికి చెప్పు అని ఒక స్త్రీని పంపించాడు. ఎందుకు ఆమె ఆ ధన్యత పొందుకుంది? ఎందుకు ఆమె ఆ ధన్యత పొందుకుంది? ఎందుకంటే ఆయన కొరకు ఏడుస్తూ వెతుకుతూ ఉంది. మరియ డబ్బు కోసం ఏడవలేదు. ఆమె వస్త్రాలు, ఇల్లు, పేరు ప్రఖ్యాతులు కావాలని ఏడవలేదు. యేసుక్రీస్తు సమాధి దగ్గర వివాహము కావాలని ఏడవలేదు. ఉద్యోగము కొరకు ఏడవలేదు. ఆమె యేసు కొరకే ఏడుస్తుంది. నాకు రక్షకుడు కావాలి. నీవు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు మీ రక్షకుడిని వెతికినట్లయితే మీ జీవితమంతా కట్టబడుతుంది. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన. ప్రభువా, నిన్నే వెతకాలి. ఈ మరియ వలె నేను నీ నిమిత్తము ఏడ్చి వెతుకుతాను ప్రభువా. తండ్రిదేవా, నీవే నాకు కావాలి. నీవు నాకుంటే సమస్తము నాకున్నట్లే. నా దగ్గర ఏమి లేకపోయినా పర్వాలేదు, నీవుంటే చాలు. నాకు యేసు ఉంటే చాలు. నాకు యేసు కావాలి అని నీకుంటే పునరుత్థానము రోజు నీకు గొప్ప విజయమును నీకంటే ఇవ్వబోతున్నాడు. గొప్ప విజయమును నీకు ఇవ్వబోతున్నాడు. అటువంటి కృప ధన్యత మనకందరికీ దయచేయాలని యేసు నామములో ప్రార్థించి పొందుకుంటున్నాము తండ్రి. Amen, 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 amen. Thank you Jesus.